జై భీమ్ అందరికీ, ఈ తెలంగాణ ప్రజలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఒక కీలకమైనటువంటి నాయకునిగా ఎదుగుతున్న పక్షంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నందున ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది కలిగిందని చెప్పేసి చాలామంది కొన్ని గత వీడియోలను ట్రోల్ చేస్తున్నటువంటి విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకోసం గత వీడియోలు ట్రోల్ చేస్తూ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తున్నారు అంటే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఎంత గొప్ప నాయకుడో ప్రజలంతా గ్రహించాల్సిన అవసరం ఉంది. నేను కొన్ని వీడియోలను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. కొందరు వ్యక్తులు కావాలని పనిగట్టుకొని కొన్ని పత్రికల్లో, ప్రైవేటు పత్రికల్లో ముద్రించుకొని ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని ఈరోజు రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తే ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఈరోజు పేద ప్రజల కోసం, రైతుల కోసం, ఈరోజు రైతులు యూరియా దొరక ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు, రైతులంతా గ్రహిస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షల్లో పేద ప్రజలు, పేద విద్యార్థులు ఎంతో కష్టపడి ఈరోజు లంచాలు ఇచ్చి సీట్లు కొనుక్కొని ఉద్యోగాలు కొనుక్కునేటటువంటి పరిస్థితికి వస్తూ ఉంది. అది కూడా గ్రహిస్తూ ఉన్నారు విద్యార్థులంతా. ఈరోజు దాని విషయంలో కూడా కొంత ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బీఆర్ఎస్ పార్టీలోకి రాగానే ఒక ఐపీఎస్ అధికారి, మాజీ ఐపీఎస్ అధికారి ఈరోజు పేద ప్రజలకు న్యాయం చేద్దామని చెప్పేసి ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఏదో ఒక వేదికను తీసుకొని ఈరోజు పార్టీ మారితే, ఒక డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారే పార్టీ మారినట్లుగా బిహేవ్ చేస్తున్నటువంటి ఈ దుర్మార్గులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ దుర్మార్గులు బుద్ధి లేనటువంటి మాటలు మాడుతూ ఉంటే నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళొచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ రాకపోతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావచ్చు. ఈరోజు టీడీపీ నుంచి ఇదే ముఖ్యమంత్రి గారు, టీడీపీ నుంచి రేవంత్ రెడ్డి గారు పోటీ చేసి టీడీపీ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి సోనియా గాంధీ గారిని తిట్టొచ్చు, మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ముఖ్యమంత్రి కావచ్చు. ఇటువంటి ప్రజలంతా గ్రహిస్తారు మిత్రులారా. మీరు మాట్లాడే మాటలు చాలా విచిత్రం అనిపిస్తుంటాయి ప్రజలకు. మీరు చెప్పేటటువంటి మాటలు ఎందుకనంటే నమ్మనటువంటి మాటలు అవి, నమ్మరు ఎవరు. ఎందుకనంటే ఈరోజు తెలంగాణ సమస్యలపైన, తెలంగాణలో ప్రజలంతా ఇబ్బంది పడుతున్న సమస్యలపైన, విద్యార్థులు పడుతున్న సమస్యలపైన, రైతులు పడుతున్న సమస్యలపైన ఎంతోమంది కోసం పోరాడుతున్నటువంటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని విమర్శించడం చాలా దారుణం అని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు కొన్ని వీడియోలు నేను చూస్తున్నా మిత్రులారా, మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తా. ఈ
అందరికీ నమస్కారం. నేను మీ
తమ్ముడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఏదో నేను హైలైట్ కావాలి, ఒక ఐపీఎస్ అధికారి విషయం మాట్లాడితే నేను హైలైట్ అవుతా అని అనుకోవడం చాలా పొరపాటు మిత్రులారా. ఎందుకంటే నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా.
Rajasekhar, JR news group media. ప్రజలారా, ఈరోజు మారి న్యూస్లో అంశాన్ని చూపించాలనుకున్నాం. ఈరోజు ప్రముఖ దినపత్రిక ఆదాబ్ హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర ఒక ముఖ్య నాయకుడు, అంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న నాయకుడు, బహుజన విధానం నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న నాయకుడు ఆయనని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆయనపై ఒక ప్రత్యేక ఆర్టికల్ను ఆదాబ్ హైదరాబాద్ ప్రచురించింది. ఒకసారి ఆ వార్తలో ఏముంది అనేది కూడా మనం ప్రజలకు తెలియజేద్దాం. ఆ వార్తా కథన సారాంశం ఏందో కూడా ఒకసారి తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒకసారి చూద్దాం. నిన్నటి విమర్శకుడు నేటి సమర్థకుడు, రాజకీయ రంగు మార్చిన మాజీ ఐపీఎస్ అధికారి క్వశ్చన్ మార్కు.
చూడండి మిత్రులారా,
బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత మాటల్లో మార్పు, గతంలో చేసిన ఆరోపణలను సమర్థించుకోకపోవడంపై ప్రజల్లో అనేక ప్రశ్నలు, వ్యక్తిగత ప్రయోజనాల కోసం మార్చుకున్న వైఖరి, రాజకీయ లాభాల కన్నా సమాజ హితం ముఖ్యమని పలువురి అభిప్రాయం. చూడండి, ఈ టైటిల్స్ లోనే ప్రజలు ఏమంటున్నారో కూడా తెలిసిపోతుంది. ఒకప్పుడు నిప్పులాంటి అధికారిగా సామాజిక మార్పు కోసం గొంతుకగా నిలిచిన మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయ రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయంగా మారాయి. గతంలో ఆయన చేసిన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు, ప్రస్తుత వాదనల మధ్య ఉన్న వ్యత్యాసం ఒక వీడియో క్లిప్ రూపంలో బయటపడడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురి చేసింది. నిన్నటి విమర్శకుడు నేటి సమర్థకుడు. బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రవీణ్ కుమార్ అప్పటి కేసీఆర్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ప్రతిపక్ష నాయకులు, జర్నలిస్టులు ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని, వారి కదలికలను నిఘాలో ఉంచుతున్నారని బహిరంగంగా.
మిత్రులారా, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఒక్కరే రాజకీయ కోణంలో మాట్లాడడం లేదు మిత్రులారా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని ఒక దయ్యం అనే విధంగా మాట్లాడినటువంటి మాటలు మర్చిపోతున్నారా మీరు? ఆదాలను ఎందుకు చూపరు? ఒక అగ్రనాయకుడు మాట్లాడితే, ఆ అగ్రనాయకుడు పార్టీలు మారితే మీరు ఎందుకు చూపరు? ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు నీ నియోజకవర్గమే కదా, మరి నీ నియోజకవర్గంలో జూపల్లి కృష్ణారావు గారు బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు, కాంగ్రెస్లో ఉంటాడు.
మరి ఆయన మాట్లాడినటువంటి మాటలను మీరు ఎందుకు, ఆయన చేసినటువంటి తప్పులు, మరి ఈరోజు కాళేశ్వరం విషయంలో మాట్లాడుతూ ఉన్నాడు కదా జూపల్లి కృష్ణారావు గారు, మరి ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడే కదా జరిగినటువంటివి, మరి ఆ దాంట్ల గురించి ఎందుకు ఈరోజు మాట్లాడతలేరు మీరు? ఎందుకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారే మీకు ఎందుకు కనిపిస్తున్నారు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి కూడా భయం అనేది పుట్టుకున్నది, భయం అనేది పట్టుకున్నది. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఈరోజు నా పార్టీలోకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వచ్చిండింటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని మనము ఏదో చేసేవాళ్ళము అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మాట్లాడిస్తూ ఉన్నారు లోకల్లో రాజకీయ నాయకులు. నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ఎవడు పడితే వాడు, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడితే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని మాట్లాడితే ఊరుకునేది లేదు. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నానంటే, ప్రతి నాయకుడు పార్టీలను మారుతూ ఉంటారు, ఈ విషయము అందరికీ తెలుసు. ఏ పార్టీలో ఉన్నా ఎవరికైనా స్వేచ్ఛ ఉంటుంది. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి యొక్క లక్ష్యం ఒకటే, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను అందరినీ కూడా ఒక అభివృద్ధి దశలో నడిపించాలి అనేది సార్ గారి యొక్క కోరిక. ఆయన అదే సిద్ధాంతంతో ఈరోజు కాన్సీరామ్ గారి ఆలోచన విధానంతో, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోనే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఏ పార్టీలో ఉన్న పేద ప్రజల కోసమే ప్రశ్నిస్తూ ఉంటాడు. పేద ప్రజలకు న్యాయం అయ్యే వరకు కూడా ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన పేద ప్రజల కోసమే పోరాటం చేస్తాడు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.